ఓం శ్రీ మాత్రే నమః. Mahalaya pakshalu ఎలా పెట్టాలి, ఎలా ఆచరించాలి? మరి పెద్దవాళ్ళు చనిపోయినటువంటి వారికి మరి ఆ మహాలయ పక్షాల్లో తర్పణం అనేది వదులుతుంటారు, ఇస్తుంటారు. అలాగే చిన్న వయసు వాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అలాగే కొన్ని ఉపద్రవాల వల్ల చనిపోయిన వాళ్ళు ఉంటుంటారు. కొంతమంది చనిపోతే వాళ్ళ బాడీ కూడా కనబడదు, చనిపోయారు అని వింటాం తప్పించి స్పెసిఫిక్గా పలానా వ్యక్తి బాడీ అని చెప్పేసి కూడా రికగ్నైజ్ చేయలేరు. మరి ఆ విధంగా మరణించినటువంటి వారికి ఏ విధంగా పెట్టాలి, ఇవన్నీ కూడా మరి వాళ్ళందరికీ కూడా ఫలానా తిథి నాడు పెట్టాలి అని చెప్పేసి సూచన చేయబడిందే ఈ పక్షం రోజులు కూడా. ఇవన్నీ కూడా పెద్దల అన్నమాట, పెద్దల తిథి అని చెప్పేసి అంటారు. పెద్దవాళ్ళ రోజులు ఇవన్నీ కూడా వాళ్ళకి ఆ తిథి నాడున వాళ్ళకి తర్పణం మొదలటము అని అంటారు. లేదా Mahalaya pakshalu అని అంటేనే పెద్దవాళ్ళకి చేసేటువంటిది. అయితే సాధారణంగా మరి తండ్రి చనిపోయిన తిథి నాడు మహాలయం పెట్టడం ఉత్తమం. ఏ కారణం చేతనైనా అలా పెట్టడం వీలుగాని పరిస్థితుల్లో మహాలయ అమావాస్య నాడు పెట్టడం ప్రశస్తం. దీనినే సర్వపితృ అమావాస్య అని అంటారు. ఆ రోజునే ఆ రోజునే మరణించిన బంధువులందరికీ వారి వారి తిథులతో సంబంధం లేకుండా మహాలయం పెట్టాలి. క్రిందటి సంవత్సరం చనిపోయిన వారికి చేత భరణి లేక భరణి పంచమి తిథులలో Mahalaya pakshalu మొదలైన నాలుగు లేక ఐదు రోజున మహాలయం పెట్టాలి. భార్య మరణించిన నాడు అవిధవ నవమి నాడు అనగా తొమ్మిదవ రోజున మహాలయం పెట్టాలి. ఆ రోజున సుమంగళిగా మరణించిన తన భార్యను తలుచుకుని ఒక సుమంగళికి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, పూలు, చీర, రవికల గుడ్డ పెట్టి సత్కరించి పంపాలి. చిన్నపిల్లలు చనిపోతే వారికి పన్నెండవ రోజున మహాలయం పెట్టాలి. చిన్నపిల్లలు అంటే ఉపనయన వయస్సు పది సంవత్సరములు దాటిన వారు. ఒకవేళ పది సంవత్సరాల వయస్సులోపే ఉపనయనం జరిగి ఉంటే ఆ పిల్లవాడు మరణించిన తిథి నాడే మహాలయం పెట్టాలి. ఇక ప్రమాదాల్లో కానీ ఉరిశిక్ష వల్ల కానీ ఆత్మహత్య చేసుకొని మరణించిన వారికి ఘట చతుర్థి లేక గాయల చతుర్థి నాడు అనగా అమావాస్య ముందు రోజున పెట్టాలి. మహాలయము పెట్టే కర్త శుచిగా స్నానం చేసి పవిత్రమును దర్భలతో చేసినటువంటి ఉంగరాన్ని ధరించి శ్రద్ధగా భక్తిగా మంత్రపూర్వకంగా ఐదుగురు బ్రాహ్మణ భోక్తలతో ఈ పితృకార్యాన్ని నిర్వహించాలి. ఐదుగురు భోక్తలు ఎందుకంటే పితృదేవతలకు అధిపతి శ్రీ మహావిష్ణువు కనుక విష్ణుదేవత ప్రీత్యర్థం ఒక భోక్త. ఇది విశ్వే దేవస్థానం, విశ్వ ఆంధ్ర దేవతల ప్రత్యర్థం ఒక భోక్త. ఇది పితృస్థానం, తండ్రి తాత ముత్తాతల ప్రీత్యర్థం ఒక భోక్త.
ఇది మాతామహ స్థానం. తల్లి తండ్రి తాత ముత్తాతల ప్రీత్యర్థం ఒక భోక్త. ఇది సర్వకారుణ్య స్థానం. తండ్రి తరపు బంధువుల, తల్లి తరపు బంధువుల, గురువుల, స్నేహితుల, తక్కిన వారి ప్రీత్యర్థం ఒక భోక్త. ఈ విధంగా మీ పురోహితుని సూచన సూచనానుసారం ఈ పితృకార్యాన్ని హోమ, తర్పణ, పిండ ప్రదానాది విధులతో అత్యంత శ్రద్ధగా నిర్వహించాలి. ఎందుకంటే శ్రద్ధయా క్రియతే ధ్యేయం శ్రాద్ధం అని అన్నారు పెద్దలు. ఐదుగురు భోక్తలతో ఈ పితృయజ్ఞం జరిపించే ఆర్థిక స్తోమత లేని పక్షంలో కనీసం ఒక భోక్తతో అయినా సరే ఈ క్రతువుని జరిపించాలి. కానీ మహాలయం పెట్టకుండా మాత్రం ఉండకూడదు. మరొక విషయం, మనిషి అన్నాక బలహీనతలు సహజం కనుక వివాహేతర సంబంధాల వల్ల జన్మించిన సంతానానికి మాత్రం ఆ పితృకార్యం చేసే అర్హత, అధికారం లేదు. శాస్త్రం ఆ వీలును కల్పించలేదు. కనుక మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు విధి విధాన పితృకర్మలు నిర్వహించడం వారి పుత్రులుగా మన విధి, కర్తవ్యం, బాధ్యత. ఈ బాధ్యతను ప్రతి పుత్రుడు గుర్తించి ఈ మహాలయ విధులు భక్తి శ్రద్ధలతో నిర్వహించి పితృదేవతల ఆశీస్సుల్ని అందుకుంటారు. అందుకని చెప్పేసి ఈ మహాలయ పక్షంలో తప్పనిసరిగా ఆ తిథి నాడున మహాలయ అనేది ఆ పెట్టడము అనేది మరి మొదటి నుంచి కూడా వస్తున్నటువంటి ఆచార సంప్రదాయం. ఈ విధంగానే ఆచరిస్తూ ఉంటారు. ఎక్కువ మంది కూడా మనం గమనిస్తూ ఉంటే తప్పనిసరిగా చేస్తూ ఉంటారు. అలాగే ఈ నెల ఇరవై రెండవ తారీఖున నేను తిరుపతి పర్యటన అనేది ఉన్నది. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వారు కావచ్చు, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు. ఏమైనా దైవిక వస్తువులు అవసరమైనా అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.